నూకపల్లి డబుల్ బెడ్రూమ్ కాలనీని బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షులు కల్వకుంట్ల విద్యాసాగర్రావు బీఆర్ఎస్ శ్రేణులతో కలిసి సందర్శించారు. ఈ కార్యక్రమంలో జిల్లా తొలి జడ్పీ చైర్పర్సన్ దావసంత సురేష్ పాల్గొన్నారు. Nukapalli urban housing colony double bedroom లో ఉంటున్న నివసితులు దోమలు, పాములు, తేళ్లు, వీధి దీపాలు, మురుగు కాలువల సమస్యల గురించి ఏకరువు పెట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సంబంధిత అధికారులతో, మున్సిపల్ కమిషనర్ తో ఫోన్లో మాట్లాడి సమస్యను పరిష్కరించాలని, వారం రోజుల తర్వాత మళ్లీ వస్తామని, లేకపోతే ధర్నా నిర్వహిస్తామని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ దేవేంద్ర నాయక్, అవారి శివకేశ్వర్ బాబు, సమిళ్ళ వాణి శ్రీనివాస్, Jagtial రూరల్ అధ్యక్షులు ఐలేని ఆనందరావు, Jagtial అర్బన్ అధ్యక్షులు తుమ్మ గంగాధర్, పట్టణ ఉపాధ్యక్షులు పొల్లం మల్లేశం, Jagtial అర్బన్ జెడ్పీటీసీ సభ్యులు సంగీప్ మహేష్, నాయకులు శీలం ప్రవీణ్, కమలాకర్ రావు, ముజాహిర్, రిజ్వాన్, నక్క గంగాధర్, గాజుల శ్రీనివాస్, గందే అనురాధ, రాజేందర్, నీలి ప్రతాప్, ప్రణయ్, భగవాన్, బాలిచంద్, మోహన్, బీఆర్ఎస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఏదో కట్టుకున్నారు వాళ్ళు నివాసం ఏర్పడుతుందని చెప్పి అటువంటి నిర్మాణాలు కొంతమంది లేని వాళ్ళు ఏవైతే బేస్మెంట్ వరకు కానీ లెంటల్ లెవెల్ వరకు కట్టుకుని వదిలిపెట్టిన దాన్ని ఇక్కడ ఏదో హాస్పిటల్ కడతామని పర్వాలేదు, హాస్పిటల్ కట్టడంలో ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చినాయి పర్వాలేదు. కానీ వాళ్ళందరినీ ఒకసారి కూర్చుని మాట్లాడి ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ ఏవైతే కేసీఆర్ గారి హయాంలో జరిగినాయో అప్పుడున్న పార్లమెంటు సభ్యురాలు కవితమ్మ గారు, కేసీఆర్ గారు ఎక్కడ లేని ఏ నియోజకవర్గంలో కూడా పదహారు వందలు ఇచ్చారు. నా నియోజకవర్గంలో కోరుట్లలో కూడా పదహారు వందలు వచ్చినాయి నాకు. ఇక్కడ నాలుగు వేల ఐదు వందలు ఇట్లేదు ఎన్ని ఇచ్చారు. అలాగే ఇరవై ఏడు వందలు మూడు వేలు అలాట్ అయిపోయినాయి. ఇంకా మిగతాయి కూడా వెయ్యి పదిహేను వందలు ఇల్లు మిగిలి ఉన్నాయి. వీళ్ళని పిలిచి వీళ్ళతో మాట్లాడి వాళ్ళకి అలాట్ చేసి అక్కడ, ఎందుకంటే డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకు అర్హులు కాలేదు వీళ్ళు, ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయని చెప్పి ఉన్న ఇల్లు కూడా పోయినాయి. ఇప్పుడు పిలిచి కనీసం మాట్లాడి వాళ్ళకి ఆ ఇండ్లు అలాట్ చేసి వందను రెండు వందల మంది ఇప్పుడు ఇల్లు నిర్మాణం పూర్తిగా రెండు వందల మంది దాకా ఉన్నట్టు చూసుకుంటూ వస్తున్నాం. అక్కడ ఇక్కడ దాకా చాలా స్లాబ్ల వరకు కొంత లెంటల్ వరకు వరకు వచ్చినాయి కనుక వాళ్ళని పిలిచి మాట్లాడి వాళ్ళకి ఇల్లు అలాట్ చేసి ఇల్లు కూడా కొట్టి హాస్పిటల్ కడతారంటే సంతోషమే, మందిరం కట్టినా సంతోషమే, స్కూల్ కట్టినా సంతోషమే. ఎందుకంటే ఇక్కడ ఇంతమంది నాలుగు వేల ఐదు వందల కుటుంబాలు వచ్చి ఉన్నాయంటే దాదాపు పది పదిహేను వేల మంది ఒక గ్రామ పంచాయతీ కంటే ఎక్కువ అయిపోయింది కనుక కట్టుడు అనేది అవసరమే. కానీ దీన్ని వీళ్ళతో మాట్లాడకుండా పొద్దున్నే వచ్చి దేశం కొట్టుకుపోతున్నట్టు, మబ్బుల్ని హాస్పిటల్ కడుతున్నట్టు ధనాధన వచ్చి కూలగొట్టిపించుడు దుర్మార్గమైన పని, ప్రభుత్వం పని దుర్మార్గం. వచ్చిన పేదవాన్ని కడుపు కొట్టినట్టు అయిపోయింది. అసలు నిర్మాణం లేక, అసలు ఇల్లు లేక పాపం వాళ్ళు అవస్థపడి ఏదో చిన్నగా పది పది రూపాయలు జమ చేసుకుని కూలీనాలు చేసుకుని ఆ ఇందిరమ్మ ఇళ్ళలో పైసలు సరిపోకున్నా ఆ అప్పుడున్న కాలంలో ఇచ్చిన ఇళ్ళను అలాట్ చేసుకుని వాళ్ళు చేసుకుంటూ పోతుంటే ఇటువంటి దుర్మార్గమైన పని చేసి పేదవాళ్ళను రోడ్డు మీద వేసి పేదవాళ్ళ కడుపు కొట్టుడు అన్యాయం అని చెప్తున్నాము. బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము దీన్ని పోరాటం చేస్తాం. వీళ్ళందరికీ కూడా ఇల్లు ఇచ్చే వరకు ఎవరైతే ఇల్లు కోల్పోయారో వాళ్ళందరూ కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చుడా, లేకుంటే ఇక్కడనే ఇందిరమ్మ ఇళ్ళ కోసం మీరు అలాట్ చేసి మీరు ఇచ్చే ఇందిరమ్మ ఇళ్లకు ఐదు లక్షల రూపాయలు ఇస్తారా, ఏదైనా ఒకటి చేయాలని చెప్పి జిల్లా కలెక్టర్ గారిని కలిసి కూడా రిప్రజెంటేషన్ ఇస్తాం. అదేవిధంగా మేము కూడా నాలుగు రోజులు చూసిన తర్వాత మేము పోయి ధర్నా చేసి ఇలా కలెక్టర్ ఆఫీస్ ముంగట వీళ్ళకి ఇల్లు ఇచ్చేవాక వదిలిపెట్టమని చెప్పి తెలియజేస్తాం.
ఈరోజు Jagityal పట్టణంలో హైదరాబాద్ తర్వాత హైదరాబాద్ మహానగరం లాంటి మరి అటువంటి ప్రదేశాల్లో ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్ ఇల్లు మరి తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి హయాంలో పార్లమెంటు సభ్యురాలుగా ఉన్నట్టు అప్పుడు కవితక్క గారి మరి కృషితోటి ఇవాళ నీడలేని నిరుపేదలకు Jagityal పట్టణంలో ఎంతమంది మరి నిరుపేదలు ఉంటారో వాళ్లకు మరి నీడ కల్పించాలి అని చెప్పేసి వాళ్ళ కుటుంబంతో వాళ్ళు హాయిగా బతకాలి అని చెప్పేసి ఇవాళ నాలుగు వేల ఐదు వందల ఇరవై డబుల్ బెడ్రూమ్లు ఇస్తే మరి ఇవాళ వాళ్ళను జంతువుల ఒక అడవుల అడవుల పడేసినట్టు పడేసిరు. కేసీఆర్ గారు ఉన్నప్పుడు మాకు ఇండ్లు ఇచ్చిర్రు. ఇండ్లు ఇచ్చిన తర్వాత అంతా కట్టిన తర్వాత ఇవాళ మౌలిక వసతులు కొంత పెండింగ్ ఉండే పెండింగ్ ఉన్న సమయంలో మరి ప్రభుత్వాన్ని కేసీఆర్ గారు లేకపోవడం చాలా బాధాకరం. ఇటువంటి వాళ్ళు ఇలా చెప్తా ఉన్నారు, కేసీఆర్ ఇండ్లు ఇచ్చిండు, కవితమ్మ ఇండ్లు ఇచ్చింది. ఇవాళ మా పైపుల పరిస్థితి ఏ విధంగా ఉంది, రోడ్ల పరిస్థితి అధ్వానంగా ఉంది, లైట్లు లేవు, బస్ స్టాప్ లేదు. మరి ఇవాళ డబుల్ బెడ్రూమ్లు మొత్తం కూడా సమస్యల వలయంగా మారింది, సమస్యల నిలయంగా ఇవాళ డబుల్ బెడ్రూమ్ లో ఉన్నటువంటి నిరుపేదల పరిస్థితి ఈ విధంగా మారింది. మరి వీళ్ళ పక్షాన కేసీఆర్ గారు ఇల్లు ఇచ్చారు కాబట్టి కేసీఆర్ నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి మా జిల్లా పార్టీ అధ్యక్షులు మరి విద్యాసాగర్ రావు గారి అధ్యక్షన మేమందరం కూడా వీళ్లకు న్యాయం జరిగే వరకు మేమందరం కూడా అండగా ఉంటాం. కాబట్టి ఇలా ధనికులకు ఇండ్లున్నాయి, పేదవాళ్ళకు ఇండ్లు లేవు కాబట్టి కేసీఆర్ కట్టించిండు. కాబట్టి కూలగొట్టిన ఇండ్ల వాళ్ళకు కూడా న్యాయం చేయాలి. మరి ఈ యొక్క అర్హులైన నిరుపేదలకు చాలా మంది రాని వాళ్ళు ఉన్నారు. అవన్నీ కూడా ఎంక్వైరీ చేసి సరిచేసి మరి కలెక్టర్ గారు స్పందించి వెంటనే న్యాయం జరగాలి. వీళ్ళకు న్యాయం జరిగే వరకు మా జిల్లా పార్టీ అధ్యక్షుల ఆధ్వర్యంలో మా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులం అందరం కూడా మేమందరం కూడా వీళ్ళకు అండగా ఉంటామని చెప్పేసి తెలియజేస్తున్నాం.